ప్రముఖ పత్రికలలోని వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్టు భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ప్రధానంగా నిన్న ఆంధ్రజ్యోతి వార్తను చూసినట్లయితే మృత్యుజ్వాల, హైదరాబాద్ చార్మినార్ సమీపాన ఘోర అగ్ని ప్రమాదం, 17 మంది మృతులు, వారిలో 8 మంది చిన్నారులు, 5 మహిళలు, 4 వృద్ధులు. గుల్జర్ హౌస్లోని వ్యాపారి ఇంట్లో చెలరేగినటువంటి మంటలు, మొదటి అంతస్తులో చిక్కుకుపోయినటువంటి 17 మంది, భయంతో ఒకే గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకున్న 10 మంది, పొగ వేడి కారణంగా అపస్మారక స్థితిలోకి వెళ్ళడం, తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్లేటువంటి క్రమంలో చాలామంది మృతి చెందినటువంటి పరిస్థితి. ఈ తెలుగు రాష్ట్రాల్లో నిన్న జరిగినటువంటి మృత్యువులకు సంబంధించి ఒకవైపు హైదరాబాద్ చార్మినార్ సమీపాన ఘోర అగ్ని ప్రమాదం జరిగి 17 మంది మృతి చెందితే, కారు డోర్లు లాకై విజయనగరం జిల్లాలో 4 చిన్నారులు దుర్మరణం పాలైనటువంటి సంఘటన మరొకటి చోటు చేసుకుంది. చాలా విషాదకరమైనటువంటి ఈ సంఘటనలో దాదాపుగా 21 మంది చనిపోయారు. రెండు వేర్వేరు సంఘటనలకు సంబంధించి ఆడుకునేందుకు కారు ఎక్కి డోర్లు ఆటోమేటిక్గా లాక్ అవ్వడం, తర్వాత ఊపిరాడక మృతి చెందినటువంటి పరిస్థితిలో ఇది విజయనగరం జిల్లా ద్వారపూడిలో జరిగింది. అందరూ 8 సంవత్సరాల లోపు చిన్నారులే ఉండడం అనేటువంటిది ఆ కుటుంబాల్లో చాలా విషాదం నెలకొనేటటువంటి పరిస్థితి. ఇంకా అదే వార్త ఒకసారి ఈనాడులో చూసినట్లయితే హైదరాబాద్ పాత బస్తీలో ఘోర అగ్ని ప్రమాదం, చార్మినార్ సమీపంలోని గుల్జర్ హౌస్ చౌరస్తాలో వ్యాపారి ఇంట్లో దుర్ఘటన, ఒకే కుటుంబంలోని 17 మంది మృత్యువాత, మృతుల్లో 8 మంది పిల్లలు, 4 మహిళలు, 5 పురుషులు. రాష్ట్రపతి ముర్ము, ప్రధానమంత్రి మోదీ, సీఎం చంద్రబాబుతో సహా అందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ప్రమాదం జరిగినటువంటి ఫోటోలను మనం ఒకసారి చూసినట్లయితే ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో మనకు అట్లే అర్థమయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి ద్వారపూడిలో 4 చిన్నారులు చనిపోయినటువంటి, ఆటలాడడానికి వెళ్తే మృత్యువు మింగేసిందంటూ కారిడోర్ లాక్ అయినటువంటి వార్తను కూడా ఈనాడు ప్రధానంగా ప్రచురించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక సాక్షి విషయానికి వస్తే అదే వార్త, హైదరాబాద్లో ఘోర అగ్ని ప్రమాదం, 17 మంది మృత్యువాత, అందరూ 4 కుటుంబాలకు చెందిన బంధువులే, మృతుల్లో 8 మంది చిన్నారులు ఉండడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి అంశంగా సాక్షిలో వార్తా కథనం కనిపిస్తుంది. అదేవిధంగా విజయనగరం జిల్లా ద్వారపూడిలో జరిగినటువంటి అంశం కూడా సాక్షిలో, పాపం పసివాళ్ళు కారు ఊపిరాడక 4 నీటి కుంటలో పడి 3 జలాశయంలో మునిగి మరో 2 అంటూ విజయనగరం, చిత్తూరు, ఏలూరు జిల్లాల్లో దాదాపు ముగ్గురు, ఇద్దరు, ఇంకొక ఇద్దరు, మొత్తం 9 మంది చనిపోయినటువంటి మొత్తం వార్తను కవర్ చేసినటువంటి పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. ఇంకా నెక్స్ట్ వార్తకు వచ్చినట్లయితే లిక్కర్ స్కామ్లో విలన్ ఎవరు? ఇప్పటిదాకా తేలింది పాత్రధారులే, తెర వెనుక సూత్రధారి ఎవరు, సొమ్ము పొందిన ఆ లబ్ధిదారులు ఎవరో, ముడుపులు సొమ్ము ఏమైంది, ఆ దిశగా సిట్టు విచారణాధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. కస్టడీలో నోరు విప్పని నిందితులు, ఆధునిక టెక్నాలజీ సహాయంతో దర్యాప్తు చేస్తున్నటువంటి సిబిఐ నిందితుల ఆస్తులు లావాదేవీలపై కూడా ఆరా, కొలిక్కి రావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో సిట్ ఇప్పటికే పెద్ద తలకాయలను అరెస్ట్ చేసింది. వారిలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి గారు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, IT సలహాదారుడుగా వ్యవహరించినటువంటి రాజ్ కసిరెడ్డి గారు, భారతీ సిమెంట్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీ గారు ఉన్నారు. ఈ కేసులో ఈ పెద్దలు ఇంకా ఎవరెవరు ఉన్నారు, తర్వాత ఎవరి వంతు వస్తుందన్నటువంటిది విచారణలో తేలాల్సి ఉంది. అయితే ఇదే స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ విజయసాయి రెడ్డిని కూడా సిట్ అధికారులు విచారించారు. అరెస్ట్ చేసిన వారిని కస్టడీలోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. అసలు సూత్రధారులు ఎవరో వారు నోరు విప్పలేని పరిస్థితి అయితే కనిపిస్తోందంటూ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి వార్తను ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించింది. అదే వార్తను ఈనాడులో కూడా ప్రచురించారు. మద్యం సీసాలో వైకాపా మాఫియా, ఎంపీ అవినాష్ రెడ్డి ఆయన తండ్రి కూడా పాత్రధారులే, డిస్టిలరీ ప్రతినిధుల్ని తుపాకీతో బెదిరించిన భాస్కర్ రెడ్డి సన్నిహితుడు హనుమంతరెడ్డి అంటూ ఒక వార్తను ప్రచురించింది. భారీ దోపిడీ లక్ష్యంగా మద్యం పాలసీ తెచ్చిన వైకాపా ప్రభుత్వం మాట వినని కంపెనీలను వేధించి గుప్పిట్లేకి తెచ్చుకున్నారు. మద్యం కుంభకోణంలో వెలుగులోకి చూస్తున్న కఠోర వాస్తవాలు అంటూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో విస్తుపోయే అరాచకాలు బయటకు వస్తున్నాయి. ఫ్యాక్షనిజానికి మాఫియాను జోడించి భారీ నేర సామ్రాజ్యంగా ఇది ఉంది. ముడుపులు ముట్టజెప్పాలంటూ హనుమంతరెడ్డి అనే వ్యక్తి మద్యం కంపెనీ ప్రతినిధికి తుపాకీ చూపి బెదిరించినట్లుగా విచారణ అధికారులు గుర్తించారు. ఆయన ఎవరో కాదు, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుల్లో నిందితుడైన కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి సన్నిహితుడు. వాళ్ళ ప్రమేయం లేకుండానే ఆయన ఇలాంటి బెదిరింపులకు దిగుతాడా అన్నటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్న తరుణంలో మరింత లోతుగా దర్యాప్తు జరిగితేనే అసలు విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది అంటూ వార్తను ఈనాడులో మనం చూడొచ్చు. ప్రధానమైనటువంటి వార్తలు: నకిలీ పేరుతో మోనికా బేడికి పాస్పోర్టు, కృష్ణమోహన్ రెడ్డి తహసీల్దార్గా ఉన్నప్పుడే జారీ, ఆయన ఇచ్చిన నివాస ధృవపత్రం ఆధారంగానే మంజూరు, అప్పట్లో కర్నూలు ఎస్పీగా పిఎస్ఆర్ ఆంజనేయులు, వీరిద్దరూ అరెస్ట్ అయి జైల్లో ఉన్న నేపథ్యంలో మరోమారు చర్చనీయాంశం. ఒకటి, గతంలో 25 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక సంఘటన ఆధారంగా మోనికా బేడీకి అప్పట్లో పాస్పోర్ట్ రావడానికి అప్పట్లో తహసీల్దార్గా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి కర్నూలు తహసీల్దార్గా ఉన్నారు. సనా మాలిక్ కమల్ పేరిట మోనికా బేడీకి 2001 ఏప్రిల్ 9న నివాస ధృవీకరణ పత్రాన్ని ఆయన జారీ చేశారు. కర్నూలులోని బాబు గౌండ వీధిలో నివాసం ఉన్నట్లు తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చారు. దాన్ని అడ్డం పెట్టుకుని మోనికా బేడీ పాస్పోర్ట్ పొందగలిగారు. తన ప్రియుడు 1993 నాటి ముంబై పేలుళ్ల ఘటనలో సూత్రధారి, దేశద్రోహానికి సంబంధించిన పలు కేసుల్లో అభియోగాలున్న అబూ సలేంతో కలిసి 2002లో పోర్చుగీస్కు పారిపోయాడు. అక్కడ పోలీసులకు పట్టుబడ్డారు. అయితే పిఎస్ఆర్ ఆంజనేయులు ఆ సమయంలో కర్నూలు జిల్లా ఎస్పీగా ఉన్నారు. క్షేత్రస్థాయి తనిఖీ అధికారులు ఇచ్చిన నివేదికల ఆధారంగా సనా మాలిక్ కమల్ పేరిట పాస్పోర్ట్ జారీతో అప్పట్లో నిరభ్యంతర పత్రాన్ని కూడా ఆంజనేయులు ఇచ్చారు. తహసీల్దార్గా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి నివాస ధృవీకరణ పత్రము కింది స్థాయి అధికారులను ఇచ్చినా కూడా తహసీల్దారే కాబట్టి ఆయన జాగ్రత్తగా చూసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పిఎస్ఆర్ ఆంజనేయులు జిల్లా ఎస్పీగా పనిచేశారు. ఆయన కామన్గానే ఎస్బీ డిపార్ట్మెంట్లో లేదా పాస్పోర్ట్కు సంబంధించినటువంటి వెరిఫికేషన్ సిబ్బంది ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగానే ఒక జిల్లా ఉన్నత స్థాయి అధికారి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే కృష్ణమోహన్ రెడ్డి పైన ఇక్కడ కొంత అనుమానాలు రేకెత్తించేటటువంటి అంశాలు అయితే స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. దీనిని బట్టి ఆయన తహసీల్దారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన ఎలాంటి పనికి మాలిన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు అన్నటువంటిది అర్థమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. లెక్కలు సులువుగా నేర్చుకుందాం, పాఠశాల గణితానికి ధాతు సాఫ్ట్వేర్ తోడు, మూల ప్రశ్నలతో సమస్యలకు పరిష్కారం, ఆచార్య జెఫ్రీ అల్మాన్ సహకారంతో రూపకల్పన. దేశంలోనే విద్యను ప్రోత్సహించే కార్యక్రమాలు ఊపందుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రాథమిక విద్య నుంచే ఈ సాఫ్ట్వేర్లను జోడించేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి గురించి వార్త ఈనాడులో ఉంది. ఇక మిగతా వార్తల విషయానికి వస్తే, లష్కరే కీలక నేత సైఫుల్లా హతం, సింధులో కాల్చి చంపిన గుర్తు తెలియని వ్యక్తులు, ఆర్ఎస్ఎస్ కార్యాలయంపై దాడికి ఈయనే సూత్రధారి. అదేవిధంగా రాష్ట్రపతి ప్రశ్నల వ్యవహారాన్ని వ్యతిరేకించాలి, ఐక్యంగా చట్టపరమైన పోరాటానికి ముందుకు రావాలి అంటూ భాజపాయేతర రాష్ట్రాల ఎంపీలకు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ లేఖ రాసినటువంటి అంశం. బాంబు పేలుళ్లకు విజయనగరంలో రిహార్సల్స్, కార్యక్రమాల విస్తరణకు పన్నాగం, రసాయనాల కొనుగోలు, ఉగ్ర కుట్రకు భగ్నం చేసిన దర్యాప్తు సంస్థలు. ఇది చాలా సెన్సేషనల్ ఐటమ్కు సంబంధించినటువంటి అంశం. ఎందుకంటే దేశ భద్రతకు సంబంధించి సరిహద్దుల్లో ఇప్పటికీ కొంత ఉద్రిక్త వాతావరణం కొనసాగుతున్నటువంటి వేళ విజయనగరంలో రిహార్సల్స్ అనేటువంటిది చాలా కొంత దర్యాప్తు సంస్థలు భగ్నం చేశాయి. జ్యోతి మల్హోత్రా పూరి ఎందుకు వచ్చింది? స్థానిక యూట్యూబర్తో సంబంధం ఏంటి? పాక్ గూఢాచార్యం కేసులో ఒడిశా పోలీసుల దర్యాప్తు. నందిగం సురేష్ మాజీ ఎంపీ దౌర్జన్యకాండకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తపై విచక్షణ రహితంగా దాడి, ఉద్దండరాయనపాలెంలో ఘటన, అరెస్ట్ చేసినటువంటి పోలీసులు. ఇక ఆంధ్రజ్యోతిలో ఒకసారి చూసినట్లయితే విద్యార్థులతో ఇంజనీరింగ్ కాలేజీల బంతాట, ఫీజుల నుంచి పరీక్షల వరకు యాజమాన్యాల ఇష్టారాజ్యం, ఫీజు రియంబర్స్మెంట్ ఆలస్యంతో ఒత్తిడి, కొన్ని చోట్ల రోజువారీగా ఫైన్లు వేస్తున్న పరిస్థితి, డబ్బులు కడితేనే పరీక్షలకు, ఒరిజినల్ సర్టిఫికెట్ల పైన అంతే, అవి ఇస్తేనే అడ్మిషన్లని మెలక తీసుకోవద్దంటున్న ఉన్నత విద్యాశాఖ. ఇంజనీరింగ్ కళాశాలల ఇష్టారాజ్యానికి సంబంధించినటువంటి అంశంపై ఆంధ్రజ్యోతి మంచి కథనాన్ని ప్రచురించింది. ఈ ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్కి ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యం చేస్తున్నటువంటి డిఫరెన్స్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇస్రో బాణం గురి తప్పింది. PSLV C-61 మూడో దశలో సాంకేతిక సమస్య, దారి తప్పిన రాకెట్ దిశ మార్చేందుకు ఇస్రో ప్రయత్నం ఫలించకపోవడంతోనే నింగిలోనే రాకెట్ పేల్చివేత, కక్షలేకి చేరలేకపోయిన EOS-09 ఉపగ్రహం అంటూ ఒక వార్తకు సంబంధించినటువంటి అంశం. సాక్షిలో చూసినట్లయితే విత్తు సర్కారు ప్రణాళిక చిత్తు, అదను ముంచుకొస్తున్న అన్నదాతలకు అందని విత్తనం, పెట్టుబడి సహాయం లేదు, ఆదుకుందామన్న చిత్తశుద్ధి లేదు. ఏదైతే సబ్సిడీ విత్తనాల సరఫరాలో మహాకూటమి సర్కారు ఘోరంగా విఫలమైంది. ప్రశ్నార్థకంగా మారిన వరి, వేరుశెనగ, ఇతర విత్తనాల పంపిణీ కార్యక్రమం వైఎస్ జగన్ హయాంలో ఈ సమయానికే విత్తన పంపిణీ మొదలయ్యేదని గుర్తు చేసుకుంటున్న రైతులు అంటూ ఏదైతే సబ్సిడీ విత్తనాలకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభం కాలేదని సాక్షి కథనాన్ని బట్టి మనం అర్థమవుతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆధ్యాత్మిక నగరంలో అసురపానం, తెల్లార్లు తాగిస్తున్నారు. తిరుపతిలో మద్యాన్ని ఏరులై పారిస్తున్న చంద్రబాబు ప్రభుత్వం. నగరంలో ఎక్కడ చూసినా 24 గంటలు మద్యం విక్రయాలే. విచ్చలవిడి విక్రయాలతో రోడ్డు పాలవుతున్న పేద కుటుంబాలు. నగరంలో మద్యం విక్రయాలు ఏ విధంగా జరుగుతున్నాయో పరిశీలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత భూమన అభినయ్ రెడ్డి రైల్వే స్టేషన్ పక్కన ఉదయం 5 గంటలకే మద్యం విక్రయించడాన్ని చూసి మండిపాటు. ఆ దుకాణంలోనే మద్యం బాటలు కొనుగోలు చేసి అక్కడే పగలగొట్టి నిరసన. తిరుపతిలో డిఆర్ మహల్ రోడ్డులో హరి వైన్స్లో ఆదివారం తెల్లవారుజామున 5:27 గంటలకు మద్యం విక్రయిస్తున్న దృశ్యాలతో సహా సాక్షి కథనాన్ని ప్రచురించింది. దళిత విద్యార్థి జేమ్స్పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానంటూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దళితులకు సంబంధించినటువంటి ప్రకటన ఒకటి. ఆడబిడ్డలకు ద్రోహం, నట్టేట ముంచిన చంద్రబాబు ఆడబిడ్డ నిధి పథకానికి మంగళం పాడడం దుర్మార్గం అంటూ నిరసన తెలిపినటువంటి కర్నూలులో వార్త ఒకటి. గుడిలో ధ్వంసరచన, కూటమి ప్రభుత్వం వచ్చాక వరుస ఘటనలు, ఏకాదశిలో తిరుమలలో 6 భక్తుల దుర్మరణం, శ్రీకూర్మంలో నక్షత్ర తాబేళ్లు, తరువాత సింహాచలంలో ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల గోడకూలి 7 బలి, తాజాగా కళింగపట్నం వైష్ణవాలయంలో 7 విగ్రహాలు. వీటితో పాటు ఈ గుడి ధ్వంసరక్షణకు సంబంధించినటువంటి అంశం సాక్షిలో వచ్చింది కాబట్టి అక్కడ ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఉంది. పులివెందుల నియోజకవర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఆయన సోదరుడు అవినాష్ రెడ్డి గారు కడప పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు అక్కడ. ఈ నేపథ్యంలో గండి దేవస్థానానికి సంబంధించి రాయలసీమలోనే ప్రఖ్యాత దేవస్థానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంచిగా నిధులు కేటాయించారు. గుడి అభివృద్ధికి సంబంధించి చాలా ఏర్పాట్లు చేశారు. అయితే ఇప్పుడు ఎవరైతే గండి దేవస్థానం చైర్మన్ పదవి ఆశిస్తూ ఉన్నారో ఆయన అటు పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారిని కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులను కావచ్చు, లాస్ట్కు దేవాదాయ శాఖ మంత్రిని కూడా వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నారా లేదా తప్పుదోరు పట్టిస్తున్నారా అనేటువంటిది తెలియని పరిస్థితిలో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే బాగా గుడి పునః ప్రారంభానికి కూడా నోచుకోలేని, అంటే మహాకుంభాభిషేకానికి కూడా నోచుకోని పరిస్థితి నెలకొంది. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి వ్యవహారం. ఒకవేళ ఏదైతే అధికారాన్ని అనుభవించాలన్నటువంటి ఆశ ఉంటుంది ఎవరికైనా, అట్లా ఉన్నట్లయితే మహాకుంభాభిషేకంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేదేం లేదు, మహాకూటమి లేకుండా ఉండేది లేదు. ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి ఎట్లయినా మహాకుంభాభిషేకంలో వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. అందరూ రాజకీయాలకు అతీతంగా ఇది జరిగేటటువంటి కార్యక్రమం కాబట్టి ఎవరి ప్రాతినిధ్యం వారికి ఉంటుంది. అలాంటి చోట ఆ దిక్కుమాలినటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఆ కాబోయే గండి దేవస్థాన చైర్మన్ అని చెప్పుకుంటున్న ఆయన యొక్క ఆలోచన తీరుపైన భక్తులు మండిపడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక దిశ పత్రిక విషయానికి వస్తే రాజ్యాంగమే సుప్రీం, 3 స్తంభాలు సమానమే అంటూ ఒక వార్త. లష్కరే తోయిబా టాప్ లీడర్ ఖలీద్ హతం, ఇస్రో 101వ మిషన్ ఫెయిలు, మద్యం కేసులో జగన్ అరెస్టు తప్పదా, అధికార రాజకీయాల్లో జోరుగా ఊహాగానాలు, లిక్కర్ స్కామ్ గుట్టు విప్పిన విజయసాయి రెడ్డి, మద్యంకు సంబంధించి నిజాలు కక్కుతున్న రాజ్ కసిరెడ్డి, అటు ఇప్పటికే జైలుకి వెళ్ళిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, పాత బస్తీలో మృత్యుఘోష, హైదరాబాద్ పేలుళ్లకు ఐసీఎస్ స్కెచ్, ఏపీ తెలంగాణకు చెందిన ఇద్దరు అరెస్టు, విజయనగరంలో సిరాజ్, బోయనగూడలో సమీద్. వైసీపీకి మరో షాక్, మాజీ MP Nandigam Suresh arrest, TDP కార్యకర్తపై దాడి చేశారన్నటువంటి అభియోగం. బైక్పై ఒక ప్రేమ జంట రొమాన్స్, మద్యం మత్తులో బరి తెగింపు, విజయవాడ హైవేపై ఘటన సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవ్వడంతో వారిపైన చర్యలు తీసుకోవాలన్నటువంటి డిమాండ్ ఊపందుకున్నటువంటి నేపథ్యంలో పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.